Repu sanivaram, అలానే చంద్రగ్రహణం కూడా, అంతేకాదు pournami కూడా. ఈ sanivaram చంద్రగ్రహణం pournami అనేది 1000 సంవత్సరాల తర్వాత కలిసి వస్తుంది అని వేద పండితులు, పురోహితులు, జ్యోతిష్య శాస్త్ర నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఈ అద్భుతమైనటువంటి రోజున మనం kalabandhatho ఏ పరిహారం చేస్తే ఇంట్లో ధనం స్థిర నివాసం చేస్తుందో, లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలుగుతుందో, మన కుటుంబంలో ఉండే ప్రతి ఒక్కరూ ప్రేమానురాగాలతో కలిసి ఉంటారో ఇప్పుడు ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. pournami అయినా లేదా చంద్రగ్రహణం అయినా జ్యోతిష్య శాస్త్ర ప్రకారం కొంత నెగిటివిటీని కలిగిస్తుంది. ముఖ్యంగా గ్రహణం అనేది కొంత నెగిటివిటీని కలిగిస్తుంది. కానీ pournami మాత్రం ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. pournami రోజుల్లో రాత్రి సమయాలలో లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే pournami రోజుల్లో ముఖ్యంగా ఇంటి సింహద్వారాన్ని, సింహద్వారం యొక్క తలుపులను బాగా శుభ్రంగా ఉంచుకోవాలి అని, pournami రోజు రాత్రి సంధ్యాదీపాన్ని వెలిగించాలి అని శాస్త్రాలు వివరిస్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ pournami రోజుల్లో చేసే కొన్ని పరిహారాలు అత్యంత శక్తివంతంగా పనిచేస్తూ ఉంటాయి. ఏళ్ల సంవత్సరాల శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాలను తొలగిస్తూ ఉంటాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఎవరైతే నిరాశ చెందుతూ ఉన్నారో లేదా ఏది పట్టినా అంటే బంగారం పట్టినా సరే మట్టిలా మారుతూ ఉంటుందో అవన్నింటినీ తొలగించుకోవడానికి pournami చంద్రగ్రహణం ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ చంద్రగ్రహణం నుండి కొన్ని రాశులలో మార్పు కూడా జరుగుతూ ఉంటుంది. గ్రహాల కదలిక, గ్రహాల మార్పు ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఈ చంద్రగ్రహణం నుండి కొన్ని మార్పు చేర్పుల వల్ల దరిద్రమైన జాతకులు కూడా రాజ్యమేలే రాజయో పొందే అవకాశం అయితే ఉంటుంది. అంతేకాదు, మీ యొక్క దరిద్రం అంతా తొలగిపోవడానికి ఈరోజు అంటే రేపు sanivaram, అలానే pournami చంద్రగ్రహణం ఈ రోజున మీరు చేసే పరిహారం వల్ల మీ దరిద్రం అంతా తప్పకుండా తొలగిపోతుంది. గంటలో అద్భుతమైన ఫలితాన్ని చూస్తారు. ఎందుకంటే మనం చేసేది kalabandhatho పరిహారం, అందులోనూ pournami చంద్రగ్రహణం రోజు. ఈ పరిహారం ఉదయం నుండి రాత్రి 12 గంటలలోపు అంటే pournami తిథిలోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇలా ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మీ ఇంటికి ఎంతటి ఘోర పిశాచ యొక్క దుష్ప్రభావాలు ఉన్నా, మీ జాతకంలో శనీశ్వరుడు నీచ స్థానంలో ఉన్న, శనీశ్వరుని బాధలతో అష్టకష్టాలు అనుభవిస్తూ ఉన్నా, చేతిలో చిల్లి గవ్వ లేక, లక్ష్మీదేవి అనుగ్రహం కటాక్షం లేక బాధపడుతూ ఉండేవారు కూడా ఈ గ్రహణం అలానే pournami sanivaram నుండి మీ దరిద్రమైన జాతకాన్ని కూడా మీరు మార్చుకొని మీ దశని తింపుకొని రాజ్యమేలే రాజయోగాన్ని పొందడానికి ఇదొక మంచి అవకాశం. కాబట్టి విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో విజయాన్ని సాధించాలి అన్నా, ఎంత కష్టపడి పనిచేసినా చేతిలో రూపాయి లేక బాధపడేవారు కూడా మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్ళి చేతి నిండా డబ్బుతో మంచి జీవితాన్ని గడపడానికి ఈరోజు మీకు ఎంతో బాగా ఉపయోగపడే పరిహారం ఇది. సాధారణంగా కలబంద చాలా గొప్పది. కలబంద అనేది కొన్ని వేల రకాల ఔషధ గుణాలను కలిగి ఉన్నటువంటిది. ఈ కలబంద అనేది ప్రతి ఒక్క రోగానికి అలానే కొన్ని రకాల కఠినమైన వ్యాధులని కూడా నయం చేస్తూ ఉంటుంది. కొన్ని రకాల మంచి మంచి ఆయుర్వేదంలో కూడా ఈ కలబంద యొక్క గుజ్జుని వాడుతూ ఉంటారు. అంతేకాదు, కలబంద అనేది ఎలాంటి నీరుని ఆహారాన్ని తీసుకోకుండా కేవలం గాలితోనే 6 నెలల పాటు జీవించి ఉండే ఏకైక వృక్షంగా మనకు శాస్త్రం చెబుతూ ఉంటుంది. అంతేకాదు, కలబంద అనేది ఎంతటి నెగిటివిటీనైనా తొలగిస్తుంది, ఎంతటి నరదృష్టినైనా ఇట్టే తొలగిస్తుంది అని పూర్వకాలం నుండి పెద్దలు చెబుతూ వస్తున్నారు. ఇప్పటికీ అదే మనం ఆచరిస్తూ ఉన్నాము. pournami రోజుల్లో కలబందను ఇంటి గుమ్మానికి కట్టడం చాలా శుభ సూచకంగా భావిస్తూ ఉంటాము. ఎరుపు రంగు దారంతో కలబందను ఇంటి గుమ్మానికి కుడివైపున కడితే మంచిది, నరదృష్టి తొలగిపోతుంది అని మనం అమావాస్య లేదా pournami రోజుల్లో కలబందను ఇంటి గుమ్మానికి కడుతూ ఉంటాము. షాప్స్, వ్యాపార స్థలాల దగ్గర కూడా కలబందను కడుతూ ఉంటాము. అంతేకాదు, ఈ కలబంద యొక్క పరిహారం అనేది లక్ష్మీదేవి, గణపతి, కుబేరస్వామి యొక్క అనుగ్రహాన్ని కూడా కలిగిస్తుంది. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజు పసుపు రంగు గవ్వలను 12 గంటల వరకు, అంటే రాత్రి 8 నుండి 12 గంటల వరకు శబ్దం చేస్తూ ఉండండి. ఆ తరువాత అంటే 12 తర్వాత ఆ గవ్వలను ఎర్రటి వస్త్రంలో వేసి అందులో కొంచెం పచ్చకర్పూరం వేసి ఒక మూటలాగా కట్టి ఆ మూటను మీరు ధనం దాచే ప్రదేశంలో దాచి ఉంచండి. అలా చేయటం వల్ల మీ యొక్క ధన సమస్య అనేది తీరిపోతుంది. ధనం అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకి లోటు అనేది అసలు ఉండనే ఉండదు. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితం ఒక అందంగా మారిపోతూ ఉంటుంది. ఇకపోతే రేపు kalabandhatho ఏ పరిహారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసమని ఒక కలబంద మొక్కను తీసుకొని రండి. అది కూడా చిన్న కలబంద మొక్కను తీసుకొని రండి. కలబంద చెట్టు దగ్గర చిన్న చిన్న పిలకలు వస్తూ ఉంటాయి కదా, అలా ఒక చిన్న కలబంద మొక్కను వేర్లతో సహా తీసుకొని వచ్చి ఆ కలబందకి వేర్లు అనేవి ఖచ్చితంగా ఉండి తీరాలి. అలా వేర్లతో తీసుకువచ్చిన పిలకను మీరు ఏదైనా మొక్కలు నాటే ప్రదేశంలో కావచ్చు లేదా మీ పెరట్లో కావచ్చు, ఆ మొక్కను నాటండి. రేపు చంద్రగ్రహణం pournami రోజున కలబంద మొక్కను తీసుకొని వచ్చి మీరు వేర్లతో సహా తీసుకొని వచ్చి ఆ కలబంద మొక్కను మీరు మీరు మొక్కలు నాటే ప్రదేశంలో కానీ లేదా మీ యొక్క పెరట్లో కానీ కలబంద మొక్కను పెంచండి. ఒకవేళ మీకు చెట్లు పెంచుకునే స్థానం ఎక్కడా లేదండి అనుకునేవారు ఒక చిన్న కుండీలో రేపు కలబంద మొక్కను వేర్లతో సహా తీసుకువచ్చి పెట్టండి. అలా పెట్టి ఆ మొక్కను మీరు ఈశాన్యం దిక్కున పెట్టండి రేపు. ఇలా కలబంద మొక్కను ఈశాన్యం దిక్కున రేపు pournami ప్లస్ చంద్రగ్రహణం sanivaram రోజున పెట్టడం వల్ల అఖండ ఐశ్వర్య యోగం కలుగుతుంది. డబ్బు నాలుగు దిక్కుల నుండి వస్తూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు పరారవడం ఖాయం. అంతేకాదు, ఎన్నో ఏళ్ల నుండి అనుభవిస్తున్న డబ్బు సమస్య ఖచ్చితంగా ఈ రోజు నుండి తీరిపోతుంది. ఈశాన్యం దిక్కు లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతికి ఎంతో ఇష్టమైనటువంటి స్థానంగా వాస్తుశాస్త్రం వివరిస్తుంది. ఈ దిక్కున కలబంద మొక్కను పెట్టడం వల్ల అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అని, సిరుల వర్షం కురుస్తుంది. ఇంట్లో డబ్బుకి లోటు అనేది ఉండదు. లక్ష్మీదేవి స్థిర నివాసం చేస్తుంది అని శాస్త్రం వివరిస్తూ ఉంది. ఇలా కలబంద మొక్కను పెట్టిన దగ్గర నుండి మీకు ఖచ్చితంగా సమస్యలు తీరిపోతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలైతే ఇట్టే తొలగిపోతాయి. అద్భుతమైనటువంటి రోజు రేపు, అస్సలు ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దు. కలబంద మొక్క అనేది అత్యంత ముఖ్యమైనటువంటిది. నరదృష్టిని తొలగించే మొక్కల్లో అతి ముందుండే మొక్క ఏది అంటే ఈ కలబంద మొక్కే అని చెప్పుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తప్పకుండా మీరు ఇంట్లో పెంచుకోండి. మీరు ఈ మొక్కను పెంచుకున్న దగ్గర నుండి మీరే ఖచ్చితంగా మార్పుని గమనిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఖచ్చితంగా సిద్ధిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, రేపు pournami అలానే చంద్రగ్రహణం sanivaram kalabandhatho ఏ విధమైనటువంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.